Telangana short film makers welfare association భవన నిర్మాణ స్థలం కేటాయింపుకు కృషి చేస్తానన్నారు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. సామాజిక సందేశాత్మక షార్ట్ ఫిలింలు నిర్మిస్తూ మార్గదర్శనం చేస్తున్న ఫిలిం మేకర్స్ ను ఆయన అభినందించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో Telangana short film makers welfare association ఉమ్మడి జిల్లా క్రికెట్ టోర్నమెంట్ పోటీలను ప్రారంభించారు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. ఈ కార్యక్రమానికి Telangana short film makers association రాష్ట్ర అధ్యక్షులు ఐలు రమేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గన్నమనేని నర్సింగారావు హాజరయ్యారు. క్రికెట్ టోర్నమెంటు ఏర్పాటు చేసిన అసోసియేషన్ karimnagar ఉమ్మడి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సుధాకర్, సీతామాలక్ష్మిలను ఆయన అభినందించారు. karimnagar ఉమ్మడి జిల్లాలోనే ఐదు వందలకు పైగా సభ్యులు ఉన్నారని, కళాకారుల కోసం అసోసియేషన్ భవన నిర్మాణం కోసం స్థలం కేటాయించాలని రాష్ట్ర అధ్యక్షులు ఐలు రమేష్ ఎమ్మెల్యే కవ్వంపల్లిని కోరగా ఇందుకు ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో Telangana short film makers welfare association రాష్ట్ర ఉపాధ్యక్షులు కలర్ సత్తన్న, రాష్ట్ర కార్యదర్శి అక్కపల్లి యాదగిరి గౌడ్, జిల్లా కోశాధికారి గణేష్ నడిమెట్ల, జిల్లా ఉపాధ్యక్షుడు ఎంపీటీసీ శ్రీనివాస్, శీలం శ్రీనివాస్, అనితారాజ్, క్రమశిక్షణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అది మనకు మనసుకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చేదే కానీ మనం ఫిజికల్గా కూడా ఎదగడానికి, ఫిట్గా ఉండడానికి దోహదపడుతుంది. ఎన్నో రోగాల బారిన ఉండకుండా పరిగెత్తడం వల్ల కానీ, వ్యాయామం వల్ల కానీ, క్రీడల వల్ల కానీ మన యొక్క శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శారీరక వ్యాయామంతో పాటు ఏదో ఒక క్రీడను ఎంచుకొని ఈరోజు క్రీడల్లో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడికి విచ్చేసి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి ప్రతి క్రీడాకారుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఒక సుహృద్భావ వాతావరణంలో ఓడినా గెలిచినా సమానంగా తీసుకొని ఏమాత్రం కూడా భేదాభిప్రాయాలకు, భేషజ్వాలకు పోకుండా మళ్ళీ ప్రయత్నం చేసే విధంగా బరిలో నిలిచి అన్ని టీములు కూడా పోరాటం చేయాలని, గెలుపు కోసం ప్రతి ఒక్కరం కృషి చేస్తాం. ఓడినా బాధపడొద్దని, ఓడినా గెలిచినా బరిలో ఉండాలని కూడా మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నన్ను పిలిచిన కార్యవర్గానికి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఈరోజే మా ఎంఆర్ఓ మానకొండ తిమ్మాపురం గారికి చెప్పి ఏదైనా ల్యాండ్ ఉంటే చూసి తప్పకుండా కళాకారులను ప్రోత్సహించే విధంగా, ఎందుకంటే ఐదు వందల మంది సభ్యత్వం ఉన్నటువంటి కళాకారులు, యూట్యూబ్ ఛానళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వారికి తప్పకుండా ఐదు గుంటలు తగ్గకుండా స్థలాన్ని కేటాయిస్తామని నేను తెలియజేస్తున్నాను. త్వరలోనే అది కూడా నేను చేస్తానని చెప్తాను.
నడుస్తూనే ఉంటాయి. మీకు ఫిలిం నగర్లో కూడా ఇన్ని సినిమాలు నడుస్తాయో నడవో కానీ ఇక్కడ మాత్రం karimnagarలో అలా నడుస్తాయన్న. చాలా మంది కూడా ఇక్కడ యూట్యూబ్ బేస్గా ఆధారం చేసుకొని ఉపాధి పొందుతున్నారు వీళ్ళంతా. మా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళ సంక్షేమం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీరు ఇక్కడ శాసనసభ్యులుగా గెలవడం సంతోషం. మీ మీ పరిధిలో మొట్టమొదటి కార్యక్రమం ఎన్నికల తర్వాత మేము నిర్వహించే ప్రప్రథమ కార్యక్రమం ఇదే అన్న. మా కళాకారులకు, ఈ ఆర్టిస్టులకు, కెమెరామెన్లకు అందరికీ వీళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వంతో మాట్లాడి రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా ఉంటారు కనుక మా సంక్షేమం కోసం మీరు కృషి చేస్తారని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా మీ మీద విశ్వాసం ఉంది. మీరు కూడా చాలా ఏళ్ళ నుంచి మీరు తెలుగుదేశం పార్టీ తప్ప నుంచి కూడా పరిచయం. మధ్యలో నేను karimnagar నుంచి జర్నలిస్ట్గా హైదరాబాద్ పోవడం వల్ల కొంత గ్యాప్ ఏర్పడ్డది. కానీ మీరు ఇక్కడ కళాకారుల సంక్షేమం కోసం పనిచేయాలని కోరుతూ ఉన్నాం.